So Srinidhi కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. So let's see how the sarees collection and all store ఇంకా. అండ్ చెక్స్ మోడల్లో వచ్చేసి ఇలా ఉన్నాయండి. So we have so many variety of collection is there. Srinidhi కలెక్షన్స్లో నాకైతే చాలా బాగా నచ్చాయండి అన్నీ. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు కామెంట్ బాక్స్లో. Thank you, bye bye. ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఈ క్లాత్ కూడా స్మూత్గా మస్తు మెత్తగా బాగుంది. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. మనకి సింపుల్ అకేషన్స్కి, కొంచెం సింపుల్గా టెంపుల్స్కి, అలా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈ కైండ్ ఆఫ్ శారీస్ బాగున్నాయండి. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బాగుంది. ఇది కూడా ఈ క్లాత్ కూడా జార్జెట్ లాగా స్మూత్గా బాగుంది. మనకు ఒక రెడ్ కలర్లో ఇదొక బ్యూటిఫుల్ శారీ ఉందండి, బాగుంది ఇది కూడా. అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ ఈ రెడ్ కలర్లో ఇదైతే చాలా బాగుందండి. సో దీన్ని కొంచెం చూద్దాం మంచిగా. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇలా ఫ్లవర్స్తో బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ చెక్స్ మోడల్లో వచ్చేసి ఇలా ఉన్నాయండి. So we have so many variety of collection is there. Srinidhi కలెక్షన్స్లో నాకైతే చాలా బాగా నచ్చాయండి అన్నీ. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు కామెంట్ బాక్స్లో. Thank you, bye bye.
మీరు ప్రైస్ డీటెయిల్స్, ఈ స్టోర్ వచ్చేసి తార్నాకలో మనకి మెట్రోకి దగ్గరే ఉంటుందండి, మెట్రోకి వాకబుల్ ఉంటుంది. మీరు ప్రైస్ డీటెయిల్స్ కానీ స్టోర్ డీటెయిల్స్ కోసం నాకు మెసేజ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో నేను స్టోర్ డీటెయిల్స్ కూడా లింక్ పెట్టేస్తాను, డీటెయిల్స్ కూడా పెట్టేస్తాను. ఇంకా కొన్ని టైప్ ఆఫ్ శారీస్ చూద్దామండి. ఇది కూడా బాగుంది స్మూత్గా. అండ్ ఈ కాస్ట్ వచ్చేసి వెయిట్, కాస్ట్ దీనిపైన లేదండి, నేను చెప్తాను. అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లావెండర్ కలర్ శారీకి red colour border. This is also very very beautiful. And ఇది ఒక లైట్ కలర్, బట్ ఇవన్నీ కట్టుకుంటే చాలా బాగా అనిపిస్తాయి. ఈ శారీస్ టూ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా టూ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ కలర్కి కొంచెం పింక్ లాగా వచ్చింది బార్డర్, ఇది కూడా బాగుంది. అండ్ ఇంకా ఈ కలర్ కూడా బాగుంది, వైలెట్ కలర్. శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. So we have so many variety of sarees. ఫెస్ట్కి ఇవన్నీ చాలా బాగుంటాయి కదండి, ఫుల్ కలర్ఫుల్గా.
ఈ గ్రీన్ దాంట్లో బ్లాక్ కలర్ బార్డర్ నాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లో ఇంకొక శారీ కూడా అవైలబుల్ ఉందండి. And let's see more sarees. See, this is the tissue type of cloth. Okay, దీంట్లో ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ బ్లాక్ శారీ కూడా నాకు బాగా నచ్చిందండి. బ్లాక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. And my favourite colour is also black. దీంట్లో బ్లాక్లో కూడా సో మెనీ వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి సేమ్ మోడల్ బట్ కొంచెం గ్రీన్లో. అండ్ ఇది ఒక్క మోడల్ అండి. See, these two are different type.